Hello friends, అందరికీ welcome back to our channel Vlogs and Tasty Designs. హెల్తీగా ఈజీగా weight loss అవ్వాలనుకునే వాళ్ళ కోసం ఈరోజు నేను ఒక జ్యూస్ అయితే చూపిస్తాను. ఎక్కువ కష్టపడకుండా తొందరగా weight loss అవ్వాలనుకునే వాళ్ళు ఈ జ్యూస్ తప్పకుండా ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. నేను ఈ జ్యూస్ ట్రై చేసిన తర్వాత thirteen kgs weight loss అయిన తర్వాతనే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. నేను ఒక ఫోర్ మంత్స్ అయితే యూస్ చేశానండి టూ ఇయర్స్ బ్యాక్. ఫస్ట్ నా వెయిట్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ కేజెస్ ఉండే. ఈ జ్యూస్ నేను ఫోర్ మంత్స్ తీసుకున్న తర్వాత నా వెయిట్ వచ్చేసి ఫైనల్గా ఫిఫ్టీ ఫైవ్కి అయితే వచ్చాను. మళ్ళీ ఈ మధ్య వెయిట్ పెరిగినందువల్ల నేనైతే ఈ జ్యూస్ స్టార్ట్ చేశాను, అందుకని మీతో ఈ వీడియో షేర్ చేసుకుంటున్నాను. ఈ జ్యూస్ ప్రిపేర్ చేసుకోవాలనుకునే ముందు మీరు ముందుగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే సొరకాయ అనేది చేదుగా ఉండొద్దు. ముందైతే కొంచెం టేస్ట్ చేయండి. చేదు సొరకాయ తినడానికి కానీ జ్యూస్ చేసుకోవడానికి కానీ పనికిరాదు, అది హెల్త్కి మంచిది కాదండి. ఒక సొరకాయలో నుంచి ఇలా నేనైతే ఒక పీస్ కట్ చేసుకొని దీన్ని పీల్ చేస్తున్నాను. నీట్గా పీల్ చేసుకొని వాష్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఈ జ్యూస్ టేస్ట్ అయితే బాగుంటుందండి. మీరు ఏది ఇందులో యాడ్ చేయకుండా డైరెక్ట్గా జ్యూస్ చేసుకొని తాగినా కానీ చాలా బాగుంటుంది. weight loss అవ్వాలనుకునే వాళ్ళు ముందుగా చేయాల్సింది అన్నింటికంటే ముఖ్యంగా టీ కాఫీ అలవాటు ఉంటే అలవాటుని ఫస్ట్ మానేయండి. ఇంకా షుగర్ని కూడా ఆల్మోస్ట్ అంతా అవాయిడ్ చేయండి. వాటితోనే కొంచెం వెయిట్ అయితే మీరు ఈజీగా తగ్గిపోతారు. ఈ జ్యూస్ మీరు తీసుకుంటూనే డైలీ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అలా వాకింగ్ లేదా ఎక్సర్సైజ్ ఏదైనా చేశారంటే ఈజీగా రిజల్ట్ అయితే కంపల్సరీ వస్తుంది. మీరు ఒక వన్ మంత్ ట్రై చేసి చూడండి, మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. ఇందులో ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవ్వాలనుకునే వాళ్ళు ఇందులో కొంచెం లెమన్ జ్యూస్ లేదా పుదీనా, జీలకర్ర ఇలాంటివి యాడ్ చేసి మిక్సీ అయితే వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గానే ఏమి యాడ్ చేయకుండానే జ్యూస్ చేసేసుకుంటాను. ఈ జ్యూస్ మీరు తీసుకోవడం వల్ల బీపీ అనేది కంట్రోల్లో ఉంటుంది. ఇందులో జింక్ ఎక్కువగా ఉండడం వల్ల అనీమియా ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల చాలా వరకు తగ్గిపోతాయండి. ఇందులో almost ninety five ninety six percent water content ఉండడం వల్ల ఇది మంచి డైయూరిటిక్గా కూడా యూజ్ అవుతుంది. ఏదన్నా యూరినల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా వరకు తగ్గిపోతాయి. ఈ జ్యూస్ వల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నా కూడా తగ్గిపోతుంది. ఇందులో తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది. కొలెస్ట్రాల్, షుగర్, బీపీ ఇలాంటివి పెరగకుండా ఉండాలంటే ఈ జ్యూస్ తప్పకుండా ట్రై చేయండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత సొరకాయలో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చాలామంది ఇందులో బెల్లం యాడ్ చేస్తుంటారు, పుదీనా యాడ్ చేస్తుంటారు, ఇంకా లెమన్ యాడ్ చేస్తుంటారు. ఇవేవి యాడ్ చేయకుండా చాలా బాగుంటుంది. ఈ జ్యూస్లో మొత్తం మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈ పిప్పినంతా జాలి వేసి వడగట్టి తీసేయండి. క్లాత్లో వేసి పిండేసినా ఈజీగా అయితే వచ్చేస్తుంది.
ఈ జ్యూస్ని పరగడుపున మాత్రమే తీసుకోండి, అప్పుడే మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే వస్తుంది. మేము ఎర్లీ మార్నింగ్ మెడిసిన్స్ యూస్ చేస్తాము అనుకునే వాళ్ళు ఉంటే ఈ జ్యూస్కి మెడిసిన్స్కి హాఫ్ అన్ అవర్ గ్యాప్ అయితే ఇవ్వండి, అప్పుడే మీకు ఎలాంటి రియాక్షన్ అనేది అవ్వదు. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. weight loss అవ్వాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ జ్యూస్ ట్రై చేయండి. యూస్ చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందనేది కమెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేయండి.